ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోని పూర్తిగా చూసి మాత్రమే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నిన్న మన ఛానల్లో ఒక వీడియో చేసుకున్నాం కదా, ఒక యూట్యూబ్ గురువు ఎందుకు వీడియోలు చేయడం లేదు, ఆయనను ఎవరైనా బెదిరించారా, ఇక వీడియోలు చేస్తారా చేయరా అనే అంశం పైన మనము ఒక వీడియో చేసుకున్నాము. ఆ వీడియో చూసిన తర్వాత చాలామంది 100కి 95% మంచి కామెంట్లు పెట్టారు, మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఒక 5% మాత్రము కడుపు రగిలిపోయి విషం కక్కేటువంటి కామెంట్లు పెట్టారు. ఆ ప్రశ్నలు చూసిన తర్వాత మనసుకు కాస్త బాధ అనిపించింది. ఆ ప్రశ్నలన్నిటికీ ఈ వీడియోలో సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. నిన్న వీడియోలో చెప్పినటువంటి యూట్యూబ్ గురువు గారు వీడియోలు ఎందుకు చేయడం లేదని, ఎందుకు నిన్నే అడిగారు, ఎవరు అడిగారు అని కామెంట్ పెట్టారు కొంతమంది. చూడండి, నన్ను ఎవరు అడిగారో నిన్నటి వీడియోలోనే నేను చెప్పాను. నా స్నేహితులు, ఆయనను అభిమానించేటువంటి కొంతమంది అభిమానులు, అదేవిధంగా నా ఛానల్ చూసేటువంటి కొంతమంది సబ్స్క్రైబర్ ఆయన ఛానల్ని కూడా చూస్తారు కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు, ఎందుకు ఆయన వీడియోలు చేయడం లేదు, ఇక వీడియోలు ఆపేస్తారా, ఎందుకంటే ఈ మధ్యన ఆయన మీద కాంట్రవర్సీ వీడియోలు ఎక్కువగా చేస్తున్నారు కదా, అందుకు ఆయన వీడియోలు చేయడం మానేశారా అని నన్ను అడిగారు. ఎందుకంటే ఇంతకుముందు ఒక వీడియోలో ఆయన నాకు అన్నయ్య లాంటి వాడు, ఆయనను నేను అభిమానిస్తాను అని చెప్పాను, తొందరలోనే ఆయనను కలుస్తాను అని కూడా చెప్పాను. కాబట్టి ఆయన గురించి నాకు తెలిసి ఉంటుందేమో అని నన్ను కామెంట్స్ ద్వారా అడిగారు, నా స్నేహితులు అడిగారు, కొంతమంది అభిమానులు అడిగారు. కాబట్టి ఎంతమందికని సమాధానం చెప్పడం జరుగుతుంది, నేను అందరికీ సమాధానం చెప్పలేను కదా, అందుకే వీడియో చేసి నాకు తెలిసినటువంటి సమాచారాన్ని నేను ఆ వీడియోలో చెప్పడం జరిగింది. నేను ఆ వీడియోలో నండూరి గారు చెడ్డవారని కానీ, ఆయనకేమీ తెలీదు అని కానీ, ఆయన చేసినటువంటి వీడియోల్లో ఎన్నో తప్పులున్నాయని కానీ ఎక్కడా ఆయన గురించి నేను తప్పుగా మాట్లాడలేదు, ఆయన గురించి తప్పుగా నేను ఆ వీడియోలో చెప్పలేదు. మీరు కావాలంటే వెళ్ళి చూడవచ్చు. ఆయన ఇంతవరకు ఎన్నో వీడియోలు చేశారు. ఆ వీడియోలో ఏవైనా చిన్న చిటకా తప్పులు నాకు కనిపించినా కూడా ఆ తప్పుల్ని నేను అందరికీ ఎత్తి చూపించే ప్రయత్నం చేయలేదు, ఆయన మీద కాంట్రవర్సీ వీడియోలు చేయలేదు. ఎందుకంటే ఆయన ఏమైనా తప్పులు చెప్తే దాన్ని నేను ఎత్తి అందరికీ చూపించి ఇదిగో ఆయన తప్పు చెప్తున్నారు, ఆయన ఇలా మాట్లాడుతున్నారు అని నేను వీడియో చేసినట్లయితే ఇతనికంతా అసూయ, వీడికి ఏం తెలీదు, ఆయన గొప్ప వ్యక్తి, ఆయన తప్పుల్ని ఎత్తి చూపిస్తూ ఉన్నాడు అని చెప్పి వెంటనే వచ్చి ఇక్కడ ఛానల్లో కామెంట్స్ ద్వారా పచ్చి బూతులు మాట్లాడేస్తారు. ఆయన చెప్పినటువంటి విషయాల్లో తప్పులు వెదికి అందరికీ చూపిస్తూ ఉన్నాడు, ఎందుకంటే ఆయన ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా ఈయన ఫాలోవర్స్ అయిపోవాలని, ఈయనను మెచ్చుకోవాలని ఇటువంటి దౌర్భాగ్య పనులు చేస్తున్నారని వెంటనే కామెంట్లు పెడతారు. కాబట్టి ఆయన గురించి నేను ఎప్పుడూ ఎక్కడా ఏ వీడియోను చేయలేదు. ఆయనను ఒక మంచి ప్రవచనకర్తగానే, ఒక ఆధ్యాత్మిక గురువుగానే నేను గౌరవించడం జరిగినది. ఈ విషయాలు ఇలా ఉంటే ఎవరో ఒక ప్రభుభక్తి పరుడు మన ఛానల్లో నేను చేసిన వీడియోని స్క్రీన్ షాట్ తీసి కమ్యూనిటీ పోస్ట్లో పిన్ చేశాడండి. నండూరి గారిని నువ్వు చూసావా? నండూరి గారిని నువ్వు మాట్లాడావా? నండూరి గారు శ్రీరంగానికి వెళ్ళినట్లు నీకు ఎవరు చెప్పారు? ఆయనకు నువ్వు ఫోన్ చేసావా? ఈయనకేమీ తెలియదని చెప్పి ఒక కమ్యూనిటీ పోస్ట్ని పెట్టడం జరిగింది. ఆయన ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్ పెట్టినటువంటి సంఘ సంస్కర్త ఎందుకు ఆయన వీడియోలు చేయలేదో దాని గురించి కమ్యూనిటీ పోస్ట్ పెట్టి ఉంటే ఇప్పుడు ఈ వీడియో చేసేటువంటి బాధ నాకు ఉండేది కాదు కదండి. ఎందుకంటే అందరికీ సమాధానం చెప్పేటువంటి పని నాకు ఉండేది కాదు కదా. ఎందుకంటే ఆయన భక్తి వీడియోలు చేస్తూ ఉన్నాడు, నేను భక్తి వీడియోలు చేస్తూ ఉన్నాడు. ఆయన గురించి ఈయనకేమన్నా తెలిసేమో అని నన్ను అడిగారు. కాబట్టి ఈ పని ముందే చేసి ఆయన ఎందుకు వీడియోలు చేయడం లేదు, ఎక్కడికి వెళ్ళాడు అనేటువంటి కమ్యూనిటీ పోస్ట్ పెట్టి ఉంటే ఈరోజు నేను వీడియో చేసేటువంటి బాధ నాకు ఉండేది కాదు కదా. ఇక నేను ఆయనను కలిశానా లేదా అనేటువంటి విషయాన్ని ఆయననే అడిగి తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన బెంగళూరులో ప్రవచనం చెప్పినప్పుడు ఆ ప్రవచనానికి నేను వెళ్ళాను. నేను కర్ణాటకలోనే ఉంటాను కాబట్టి ఆయన ప్రవచనం విని చివరిలో అందరూ వెళ్ళి ఆయనకు దండం పెట్టుకుంటూ ఉంటే నేను కూడా ఒక పండిచ్చి దండం పెట్టుకొని నమస్కారం గురువుగారు, బాగున్నారా అంటే బాగున్నాను గురువుగారు, నన్ను గుర్తుపెట్టారా అంటే ఆయన చిరునవ్వు నవ్వుతూ నా వెనక ఎవరో ఉంటే వాళ్ళను మాట్లాడుతూ ఇలా ఇలా అన్నాడు. నేను పక్కకు వచ్చేసాను. నాకు కాస్త బాధ అనిపించింది. ఎందుకంటే నేను కూడా ఎంతోమందికి తెలుసును కదా, నాతో ఒక 10 నిమిషాలు మాట్లాడి ఉండవచ్చు. ఆయన ఇలా అనే సమయానికి నేను పక్కకు వచ్చేసాను. సరేలే, ఇంకా ఎంతోమంది నా వెనక కొన్ని వందల మంది ఉన్నారు ఆయనను పలకరించడానికి, ఆయన దర్శనం చేసుకోవడానికి బిజీగా ఉన్నారని నేను కాస్త బాధపడ్డా కూడా అక్కడి నుండి వచ్చేసాను. ఆ రోజు ఆయన ఫోన్ నంబర్ తీసుకోవాలనుకున్నాను, కానీ కుదరలేదు. అక్కడ ప్రవచనం ఏర్పాటు చేసినటువంటి వాళ్ళలో నా అభిమానులు, నా స్నేహితులు కొంతమంది ఉన్నారు. వాళ్ళకి ఫోన్ చేసి ఆయన నంబర్ ఉందా అంటే మా దగ్గర లేదు, కనుక్కొని చెప్తామన్నారు. వాళ్ళు చెప్పలేదు. మళ్ళీ ఫోన్ చేసి కనీసం ఆయన ఎందుకు వీడియోలు చేయడం లేదో తెలుసుకొని చెప్పండి అంటే మళ్ళీ వాళ్ళే నాకు ఫోన్ చేసి ఆయన ఎక్కడో రీసెర్చ్ పని మీద బయటికి వెళ్ళారంట, ఆయన రావడానికి ఇంకో కొన్ని రోజులు పడుతుందంట, ఆ తర్వాత వీడియోలు చేస్తారంట అని చెప్పారు. ఆ విషయాన్నే నేను చెప్పాను. అంతేగాని ఆయనను ఆ వీడియోలో నేను ఎక్కడైనా తప్పు పట్టానా, ఆయన గురించి నేను చెడ్డగా మాట్లాడానా? ఒకసారి వీడియో చూడండి. ఆయన గురించి ఎంతోమంది వీడియోలు చేసి సహేతు ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. ఆయన చెప్పినటువంటి వీడియోల్లో కొన్ని తప్పులు ఉన్నాయి, వాటికి సమాధానం చెప్పాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పి కమ్యూనిటీ పోస్ట్ పెడితే బాగుంటుంది, లేదా ఒక వీడియో చేసి పెడితే బాగుంటుంది. అంతేగాని అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లు ఎవరి మీదో కోపం నా మీద చూపిస్తే ఎలా? నేను ఆయన గురించి ఏదైనా తప్పుగా మాట్లాడానా? ఒకసారి మీరే ఆలోచించండి. ఇంకొకరెవరో నిన్న వీడియోలో కామెంట్ పెట్టారు, లలిత్ కుమార్ గారిని ప్రశంసిస్తూ ఆయనకు సపోర్ట్గా ఎందుకు మీరు వీడియో చేస్తున్నారు, నండూరి గారిని టార్గెట్ చేసినట్లు మీ మీద కూడా టార్గెట్ చేసి వీడియోలు చేస్తారని మీకు భయమా అని.
ఈ పిచ్చి ప్రశ్నకు నవ్వుకోవాలో కోపపడాలో తెలియడం లేదండి. ఎందుకంటే లలిత్ కుమార్ గారు అంటే నాకు మొదటి నుండి కూడా అభిమానమే. మన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఆయన గురించి నేను చెప్తూనే ఉన్నాను. తిరుపతిలో వాళ్ళు ఒక ధార్మిక సదస్సు ఏర్పాటు చేశారు, చలో తిరుపతి అని. ఆ మీటింగ్కి మన ఛానల్ సభ్యులు కూడా చాలామంది వెళ్ళవలసి ఉంది. అదేవిధంగా వాళ్లకు ఆర్థిక సహాయం కూడా చేయండి అని నేను రెండు వీడియోలు చేశాను. మన ఛానల్ సభ్యులు కొంతమంది డబ్బులు కూడా డొనేట్ చేశారు. నేను కూడా డబ్బులు డొనేట్ చేశాను. ఆయన గురించి ఎప్పటి నుండో నేను చెప్తూ ఉన్నాను. కరుణాకర్ సుగ్గున గారు, లలిత్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా ఎప్పటి నుండో ధర్మ ప్రచారం చేస్తూ ఉన్నారు. వాళ్లకు మనము మద్దతుగా నిలవాలని నేను ఎప్పటి నుండో చెప్తూ ఉన్నాను. ఇప్పుడు ఆయన నా మీద ఏదో కాంట్రవర్సీ వీడియోలు చేస్తారని నేను భయపడి వీడియోలు చేయడం లేదు. ఎందుకంటే నేను చెప్పినటువంటి వీడియోలో ఏవైనా తప్పులుంటే ఎవరైనా అలా కాదు నాన్న ఇలా అని చెప్తే వెంటనే ఆ తప్పుని సరిదిద్దుకునేటువంటి ఆ యొక్క ఓర్పు సహనం నాకుంది. ఇంకొకరు ఎవరో కామెంట్ పెట్టారు, లలిత్ కుమార్ కానీ భరతవర్ష కానీ నువ్వు కానీ వేరే వాళ్ళు ఎవరైనా కానీ వీడియోలు చేయకపోయినా పర్వాలేదు, నండూరి గారు మాత్రం తప్పకుండా వీడియోలు చేయనే చేయాలి. ఆయన చేయకపోతే పూజల గురించి వ్రతాల గురించి మాకు ఎలా తెలుస్తుంది, స్తోత్రాల గురించి మాకు చెప్పేవాళ్ళు ఎవరు అని చెప్పి. ఈ కామెంట్ పెట్టిన వాడు అజ్ఞానియో లేకపోతే పిచ్చివాడో తెలియదండి. ఎందుకంటే పూజలు వ్రతాలు చేయించడానికి వీధికి 10 మంది పురోహితులు ఉన్నారు. భక్తి విషయాలు చెప్పడానికి ఎంతో మంది గురువులు ఉన్నారు. యూట్యూబ్ ఓపెన్ చేస్తే వందల మంది గురువులు మనకు కనిపిస్తూ ఉంటారు. కానీ ధర్మాని కోసం పోరాడేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు మనము. ఎంతోమంది అమాయకులు మన సనాతన ధర్మం గురించి తెలియకుండా మతమార్పిళ్ళు అయిపోతూ ఉంటే వాళ్ళందరికీ కూడా మన సనాతన ధర్మం గురించి చెప్పి మళ్ళీ వెనక్కి మన సనాతన ధర్మంలోకి తీసుకొని వస్తూ ఉన్నారు. అన్ని మతస్థులు మన ధర్మం గురించి మాట్లాడుతుంటే చెంప చెళ్ళు అనిపించే విధంగా సమాధానాలు చెబుతూ ఉన్నారు. అందుకే వద్దిపర్తి పద్మాకర్ గారు కూడా వాళ్ళందరినీ పిలిచి సన్మానం చేసి వాళ్ళను మెచ్చుకున్నారు. వాళ్ళు లేకపోతే మన సనాతన ధర్మం ఎలా నిలబడుతుందండి? వేరే వాళ్ళని తిడుతూ కాంట్రవర్సీ వీడియోలు చేయడం ఎందుకు? వేరే వాళ్ళ గురించి మాట్లాడడం ఎందుకు? అసలు మనకెందుకు, మన పని మనం చేసుకుంటే సరిపోతుంది కదా అని. ఒక ఛత్రపతి శివాజీ ఎవరు ఎలాగైనా పోని, నేను నా భార్య నా బిడ్డలు నేను బాగుంటే చాలు అనుకుని ఉంటే ఈరోజు మనకు స్వతంత్రం వచ్చేదా? ఒక అల్లూరి సీతారామరాజు కావచ్చు, భగత్ సింగ్ కావచ్చు, ఒక సుభాష్ చంద్రబోస్ కావచ్చు, ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, వీళ్ళందరూ ప్రాణాలకు తెగించి మన దేశం కోసము మన ధర్మం కోసం పోరాడలేదా? కాబట్టి వాళ్ళందరూ కూడా మనకెందుకులే అనుకుని ఉంటే ఇప్పుడు మన దేశం ఇలా ఉండేదా? ఒకసారి ఆలోచించండి. చివరిగా ఇంకొకరు కామెంట్ పెట్టారు, నండూరి గారి పేరు ఎత్తేటువంటి అర్హత నీకు లేదు, ఆయన కాలి గోటికి కూడా నువ్వు సమానం కాదు అని. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఎవ్వరూ ఆకాశంలో నుండి దిగి వచ్చినటువంటి దేవతా పురుషులు కాదు, అందరూ సామాన్యమైనటువంటి వ్యక్తులే. చాగంటి గారు కావచ్చు, గరికపాటి గారు కావచ్చు, నండూరి గారు కావచ్చు, నేను కావచ్చు, ఇంకా భక్తి విషయాలు చెప్పే ఎవరైనా కావచ్చు, అందరూ తల్లి కడుపులో నుండి భూమి మీదకి వచ్చినటువంటి వాళ్ళమే. మాకు తెలిసినటువంటి విషయాలు మేము చెబుతూ ఉన్నాము. ఆయన కాలి గోటికి సమానం కాదు అని చెప్పడానికి మీరెవరు? మా తాతల కాలం నుండి మేము ధర్మ ప్రచారం చేస్తూ ఉన్నాం. మా ముత్తాత గారు పెద్ద హరిదాసు, మా తాతగారు హరిదాసు. ఇప్పుడు నేను హరికథలు చెప్తూ పల్లెల్లో ఫోన్ లాంచ్ చేయడం తెలియనటువంటి వాళ్ళకు కూడా మన సనాతన ధర్మం గురించి, మన పూజల గురించి, వ్రతాల గురించి తెలియజేస్తూనే ఉన్నాం. ఈ మధ్యకాలంలో అయితే ఈ యూట్యూబ్ వచ్చింది. యూట్యూబ్ రాకముందు నుండి కూడా మా వంశపారంపర్యంగా మేము హరికథలు చెప్తూ రామాయణ, భారత, భాగవతాది కథల్ని ప్రజల్లోకి తీసుకొని వెళుతూ ప్రజల్ని చైతన్యపరుస్తూనే ఉన్నాము. ఎవరి కాలిగోటికి ఎవరూ సమానం కాదు అని చెప్పడానికి ఎవరికీ అర్హత లేదు. ఎందుకంటే నేను అన్నీ తెలిసినటువంటి పండితుణ్ణి, నేనే గొప్పవాణ్ణి అని నేను ఎక్కడా చెప్పుకోలేదు. నా వల్ల అయినంత వరకు నేను ధర్మ ప్రచారాన్ని చేస్తూనే వస్తూ ఉన్నాను. నాకు తెలిసినటువంటి భక్తి విషయాల్ని మీకు అందిస్తూనే వస్తూ ఉన్నాను. అదేవిధంగా మన ఛానల్ తరపున మనం అనాథాశ్రమానికి 1 లక్ష రూపాయలు విరాళంగా కూడా ఇచ్చాము. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది. అదేవిధంగా మొన్న ఈ మధ్యనే అనాథాశ్రమంలో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అనాథలందరికీ కూడా హరికథను చెబుతూ, వాళ్లను చైతన్యపరుస్తూ, వాళ్లను నవ్విస్తూ ఫ్రీగా కార్యక్రమం చేసి వచ్చాం. ఇవన్నీ కూడా నేను ఎక్కడా ప్రచారం చేసుకోవడం లేదు. ఎందుకంటే అటువంటి అవసరం కూడా మాకు లేదు. మేము చెప్పేటువంటి విషయాలు మీకు ఇష్టం కాకపోతే వెంటనే ఈ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేగాని ఇక్కడికి వచ్చి పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టకండి. అలా పెట్టినా కూడా హైడ్ చేసేస్తాం. ఒక్కరు చూసినా చాలు, నా ఛానల్ని నేను వీడియోలు చేస్తూనే ఉంటాను. ఎందుకంటే కృష్ణ పరమాత్మ భగవద్గీత అందరికీ చెప్పలేదు కదా, ఒక అర్జునుడికే చెప్పాడు. వినేవాడు యోగ్యుడు, జ్ఞానవంతుడు, ఒక్కడు విన్నా చాలు, నేను జీవితాంతం వీడియోలు చేస్తూనే ఉంటాను. ఇంతవరకు చేసినటువంటి వీడియోలు ఒక ఎత్తు, ఇక మీద సనాతన ధర్మాన్ని ఎవరు దూషించినా, ఎవరు తప్పులు పట్టినా వెంటనే స్పందించి వీడియోలు తప్పకుండా చేస్తాను. మీరందరూ కూడా నాకు సపోర్ట్గా ఉంటారనే భావిస్తున్నాను. నేను చెప్పినటువంటి వీడియోల్లో ఏవైనా మీకు బాధ కలిగించి ఉంటే నన్ను క్షమింతురుగాక. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.